ఇగో భట్టి విక్రమార్క ఏమో తీసుకొచ్చిండు వార్త. రాజీవ్ యువ వికాసం లబ్ధిదారులకు 15 రోజులు ట్రైనింగ్ అట. అగో అంటే వాళ్ళకు పైసలు ఇయ్యరు ఇక. 15 రోజులు ట్రైనింగ్ పెట్టినాకనే పైసలు ఇస్తారట. ఈ ముచ్చట గమ్మతే ఉన్నది. మరి ఈ ముచ్చట ముందుగానే చెప్తే అయిపో కదా. దరఖాస్తులు అడ్డగోలుగా అప్లికేషన్లు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత నువ్వు ఇలా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే పైసలు ఇస్తామంటే ఏమన్నట్టు చెప్పు. మళ్ళీ ట్రైనింగ్ కోసం 15 రోజులు పోవాలి. 15 రోజులు పోయిన తర్వాత 15 రోజులు పూర్తయిన తర్వాత ఆడి బస్ కిరాయిలో వాళ్ళు ఇవ్వాలి. ఆడి సమయం ఏంది వేస్ట్. పుసుక్కన వానికి రాదు లోను. అప్పుడు ఆయన బతుకు మీద దెబ్బ కొట్టినట్టే కదా. ఇదో కథ. ఈ scheme game changer deputy CM Bhatti. ప్రభుత్వం నుంచి 6,000 కోట్లు ఖర్చు, లబ్ధిదారులకు 1,600 కోట్లు బ్యాంకు లోన్లు. లబ్ధిదారులకు ప్రభుత్వ వాటా విడుదల చేయగానే బ్యాంకర్లు ఇక మొత్తానికి లింకేజ్ మొత్తాన్ని రిలీజ్ చేయాలి. సర్కారు ఇచ్చేటువంటి సబ్సిడీని లోన్లు ఈఎంఐల కింద ఇక పట్టుకోవద్దు, బ్యాంకర్లతో సమావేశంలో సూచన. ఈ ముచ్చట్లు బాగానే ఉన్నాయి కానీ ఇది ఒకటి మంచిగా లేదు. ఇది బ్యాంకు వాళ్ళకు మంచిగానే సూచనలు ఇచ్చినావు, కానీ గీ ట్రైనింగ్ మాత్రం మంచిగా లేదు. ఈ ట్రైనింగ్ ఎందుకు మళ్ళీ నాకు అర్థం కాదు. ఈ ట్రైనింగ్ పెడితే సగం ఉన్న వాళ్ళంతా ఇంట్లోనే పోతారు. ఇక రావని నిర్ధారించుకోరు. ఇక మీకు రాజీవ్ యువ వికాస్ అనేది <clears throat> రాదని నిర్ధారించుకోరు ఇక.